మోహన్ బాబు టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై దాడి ఘటనపై తీవ్ర విమర్శలు. హైదరాబాద్ జల్పల్లిలో మంచు మోహన్ బాబు ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కుటుంబ కలహాల నేపథ్యంలో తన కుమారుడు మంచు మనోజ్ పై మోహన్ బాబు బౌన్సర్లు దాడి చేశారు. గేటు తోసుకుని లోపలికి వెళ్లిన మనోజ్ చిరిగిన చొక్కాతో బయటకు రావడం కలకలం రేపింది. సంఘటనను కవర్ చేయడానికి వచ్చిన టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై మోహన్ బాబు దాడి చేసి మైక్ తో తలపై బలంగా కొట్టారు. మరికొందరు జర్నలిస్టులపై కూడా ఆయన దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఈ ఘటనను ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి సిపిఐ నాయకులు నెలివాడ అప్పారావు మరియు సిపిఐ కంచరపాలెం శాఖ కార్యదర్శి వాసుపల్లి నల్లయ్య తీవ్రంగా ఖండించారు. సిపిఐ నాయకులు నెలివాడ అప్పారావు మాట్లాడుతూ కుటుంబ సమస్యలను నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలని, జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్య అని, డబ్బు సంపాదించొచ్చు కానీ అహంకారం చూపడం తగదని, మోహన్ బాబు గారు ఓపిక వహించి ఉంటే బాగుండేదని పేర్కొన్నారు. అంతేకాక జర్నలిజం సమాజంలో నాలుగో స్తంభమని, సమాజంలో జరిగే సంఘటనలు ప్రచారం చేయడంలో జర్నలిస్టులు కీలక పాత్ర వహిస్తారని, ఆ సందర్భంలో ప్రశ్నలపై సున్నితంగా జవాబులు ఇవ్వడం మంచిదని అభిప్రాయపడ్డారు. టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై పాత కక్షలు ఉన్నట్టు మోహన్ బాబు ఫ్యాక్షనిస్టు తరహాలో ప్రవర్తించరని, అలా ప్రవర్తించడం దుర్మార్గమని ఆయన పేర్కొన్నారు. సినిమాలో కనిపించే విధంగా నిజ జీవితంలో ప్రవర్తించడం చెల్లదని, ఈ చర్యలను ఖండిస్తున్నామని పేర్కొన్నారు. టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ కు తగిన న్యాయం చేయాలని మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలకు మా ప్రతినిధి Koneru Venugopalarao face to face.
Journalism మరి ఈరోజు పత్రికా రంగం నిన్న మొన్న మరి ప్రారంభించబడింది కాదు. కొన్ని పదుల సంఖ్యకు ముందు జర్నలిజం మరి ప్రారంభించబడింది. అది ప్రింట్ మీడియా కానీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా కానీ మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కడైనా ఏదైనా సమస్య జరిగిందంటే కంపల్సరీ జర్నలిస్ట్ అక్కడ ఉండాలి. అక్కడ రిపోర్టర్ అనేవాడు కంపల్సరీ అక్కడ ఎరేంజ్ కాకపోతే అక్కడున్న సమస్య మరి పబ్లిక్ అవ్వదు. పబ్లిక్ అవ్వకపోతే ఆ సమస్య మళ్ళీ అది క్లియర్ అవ క్లియర్ అవ్వకుండా అలాగే ఉండిపోయిన అటువంటి సంఘటనలు ఉన్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మరి అటువంటి జర్నలిజం ఏదైతే ఉందో ఎక్కడైనా ఏదైనా కష్టం వచ్చిందంటే జర్నలిజం ఉండాలి. ఎవరికైనా బాధ వచ్చిందంటే జర్నలిజం ఉండాలి. ఎక్కడైనా ఏ కష్టం వచ్చిందంటే అంటే విలేకరు ఉండాలి. ఓవరాల్గా విలేకరు ఉండాలి. రిపోర్టర్ అనేవాడు కంపల్సరీ ఎవరైతే ఉన్నారో పనిచేస్తున్న కంపెనీ కింద ఏదైతే పనిచేస్తున్నారో ఆ కంపెనీ ఇచ్చిన ఆంక్షలు ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా మరి పనిచేసుకుంటూ ముందుకు పోవడం ఒక బాధ్యతగా మరి తీసుకుంటున్న ఈ రోజుల్లో మరి ఈరోజు జర్నలిజం పైన ఈ రాజకీయ నాయకుల ఒత్తిడి మరి ఒక విధంగా ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. మరి ఒక పక్క మరి కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కొద్దిగా బలమైన వాళ్ళంటే అంటే ధనమైన లేదంటే కండబలమైన లేదా అంగబలమైన అర్ధబలమైన ఇటువంటి బలాలు కలిగి ఉంటే మరి రిపోర్టర్లను కూడా విలువలు ఇవ్వకుండా వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా మరి వాళ్ళు నచ్చిన ధోరణిలో వెళ్ళిపోతున్నారు. ఈ కోణంలో మరి మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో మంచు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ఈరోజు నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో టీవీ నైన్ మరి అక్కడికి వెళ్ళి ప్రశ్నించేటప్పుడు మరి అనేక మీడియాలు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆ మీడియాలన్నిటికీ పక్కన పెట్టి ఏదైతే టీవీ నైన్ మరి రిపోర్టర్ అక్కడ మరి రంజిత్ ఉన్నారో ఆయన అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక వెను వెంటనే ఆయన మైక్ పట్టుకొని కుంచి అంటే లాగి వెను వెంటనే ఆ యొక్క రిపోర్టర్ మీద మరి దాడి చేయడం జరిగింది. ఈ దాడి ఎలా చూడొచ్చు ఈరోజు? నిజంగా అది ఆ దాడి చేయడం అనేది కరెక్టేనా? నిజంగా రిపోర్టర్ అనేటప్పుడు అడిగేటప్పుడు ప్రశ్న చెప్పలేనప్పుడు మరి అయితే వెనక్కి వెళ్ళిపోవాలా, లేదా రిపోర్టర్ కరెక్ట్గా రా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు ఆ పైన ఉన్న యజమాని ఎవరైతున్నారో వారికి రిపోర్ట్ చేయాలా, ఇదిగో మీ రిపోర్టర్ ఇలా మాట్లాడుతున్నారు పద్ధతిగా లేదు, కరెక్ట్గా లేదని. అలాంటి దాన్ని చేయకుండా ఈరోజు తనకు నచ్చిన ధోరణిలో మరి ఆ వ్యక్తిని మరి నిన్న మరి అటెంప్ట్ చేస్తే ఆ రో ఈ రోజు ఆయన హాస్పిటల్లో పడున్నాడు. మరి దాని బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? దాని బాధ్యతలు ఎవరు? ఈ విషయం మీద మనతో పాటు చర్చించడానికి కమ్యూనిస్ట్ నాయకులు ఎవరైతే సిపిఐ నుంచి ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే చెప్పండి నల్లయ్య గారు, అంటే ఇప్పుడు జరుగుతున్న పరిమాణాలు చూస్తే నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో మరి ఒక సీనియర్ సినిమా యాక్టర్ మరి మంచు మోహన్ బాబు గారు మరి తన ఫ్యామిలీ ఇష్యూ ఏదైతే జరుగుతుందో మరి ఎప్పటి నుంచో రాజుకుంటున్న అగ్గి, అయితే ఆ అగ్గి రాజుకున్న అది ఫ్యామిలీ వరకే ఉంచాలి. మరి మీడియా వారు వారు వచ్చినప్పుడు ఆ మీడియా వారు వెళ్ళి అడిగేటప్పటికి ఆయన సరైన సమాధానం చెప్పలేక టీవీ నైన్ మరి రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో రంజిత్ని మరి వెను వెంటనే ఆయన మీద దాడి చేయడం దీన్ని ఎలా చూడొచ్చు?
నా పేరు నల్లయ్య, వాసుపల్లి నల్లయ్య, కాంచనపురం శాఖ సెక్రటరీని. రంజిత్ గారిని అంటే ఫ్యామిలీ పరంగా ఎన్ని ఉన్నా మోహన్ బాబు గారు ఒక తప్పుని ఖండించేటప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పాలా. సమాధానం చెప్పలేక ఆయన దాడిని దాడి చేసి చేయడం తప్పు. అది మేము ఖండి ఖండిస్తున్నాం.
ఒక సీనియర్ నాయకుడు ఒకప్పుడు ఒక మాజీ ఎంపీ, ఆయన మాజీ ఎంపీ స్థాయిలో ఉన్న ఆయన ఈరోజు సినిమా యాక్టర్ అయినా సరే ఆయనకున్న విలువ ఆయన ఇప్పటికీ ఉంది సమాజంలో. మరి ఆ విలువలన్నీ మరి మర్చిపోయారంటారా?
మర్చిపోయారు. మర్చిపోబట్టే కదా ఆయన దాడి చేశాడు. దాన్ని ఖండి ఖండించాలి. ఖండించకపోతే దాని దాని వాళ్ళు ఆయన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి యాక్షన్ తీసుకోవాలి.
అదే రైట్ నల్లయ్య గారు, అంటే ఈరోజు అది టీవీ నైన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఎన్టీవీ కానీ టెన్ టీవీ కానీ ఎవరైనా జర్నలిస్టులే కదా.
ఎవరైనా
మరి జర్నలిస్టులు అనేటప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలు అడుగు రకరకాలుగా అడుగుతారు. అడిగేటప్పుడు నీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పాలి, లేదంటే సైలెంట్ అయిపోవాలి, లేదంటే నీకు నచ్చపోతే అక్కడి నుంచి మరి ఆ యొక్క ప్రెస్ మీట్ నుంచి పక్కకి వెళ్ళిపోవాలి. అలాంటిది ఆయన అడిగే ప్రశ్నలు సమాధానం చెప్పకుండా వెను వెంటనే మైక్ గుంజుకొని మరి వెంటనే ఆయన మీద దాడి చేయడం అనేది దాన్ని అంటే అది రౌడీజానికి సంకేతం అంటారా?
రౌడీజం సంకేతమే, మేము ఖండిస్తున్నాం అది. దాని మీద అయినా చేసింది తప్పు. అది మోహన్ బాబు గారు ఒక స్థాయిలో ఉన్న ఆయన ఎంపీ అయినా ఒక స్థాయిలో ఆయన అంటే సినీ ఫిలిం ఫిలిం సిటీలో మంచి పేరున్న ఆయన, అది చేయడం చాలా బాధాకరం. అంటే ఇమీడియట్గా ఆయన విలేకరుల మీద దాడి చేసినందుకు అరెస్ట్ చేయాలి.
మరి వీరితో పాటు ఎవరైతే మరి సీనియర్ లీడర్ మరి నెలివాడ అప్పారావు గారు కూడా మనతో పాటు ఉన్నారు. వినోద్, మరి ఆయనతో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఒక సీనియర్ నాయకుడిగా మరి తను యొక్క విధులు నిర్వహిస్తున్నారు. ఆయన కూడా మరి యొక్క ఆ విశాఖపట్నంలో ఒక మంచి లీడ్ రోల్ పోషిస్తున్నారు. ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అప్పారావు గారు, అంటే ఎప్పటి నుంచో మీరు చూస్తున్నారు, అందులో మీరు సీనియర్, ఇలాంటివి కామన్గా జరుగుతుంటాయి. కానీ ఇంత దారుణంగా ఏదైనా ఉంటే చెప్పాలి, లేదా ఒకవేళ ఆయన కరెక్ట్ కాదనుకుంటే వాళ్ళ యజమాన్యాలు ఉన్నారు కదా పైన, ఆ కంపెనీలు ఉంటాయి, అది సాక్షి కానీ ఏబిఎన్ కానీ ఈటీవీ కానీ ఏదైనా సరే. అంటే ఒక ప్రతినిధి పనిచేస్తున్నప్పుడు ఆయన కూడా ఒక కార్మికుడే కదా. ఆ ఆలోచన లేకుండా ఈ రోజు అంత మాజీ ఎంపీ స్థాయిలో ఉండి ఒక సీనియర్ సినీ యాక్టర్ అయ్యి ఉండి కూడా ఆయన ప్రవర్తన ఏ విధంగా చూడచ్చు?
అసలు నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఇప్పుడు వాళ్ళ కుటుంబ వ్యవహారం అది చిలికి చిలికి గాలివాన అయినప్పుడు ఆ కుటుంబంలోనే పరిష్కరించుకోవాలి. మరి అది కుటుంబం నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయి వన్ డబుల్ జీరోకి ఫోన్ చేసినప్పుడు మా స్కూ ఎక్స్లోను మాత్రం మోహన్ బాబు ఏమో మా దగ్గర అలాంటి ఏం జరగలేదనేసి మసిపూసి మారడి చేయడానికి ప్రయత్నించినా సరే నిన్న మంచు మనోజ్ బయటకు వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అప్పుడే ఆ సమస్యని వాళ్ళు కుటుంబంగా సెటిల్ చేసుకోవాలి. కానీ ఇది పబ్లిక్ అయిన తర్వాత ప్రజలు దీనిపైన ఆరా తీస్తారు. ఆరా తీస్తారు కాబట్టి ఆరా తీయడానికి అవసరం కాబట్టి దానికి పత్రికలు, టీవీ, మీడియా అన్నీ వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందని అడుగుతారు. అడిగిన దానికి మనం ఓపికపడి సమాధానం చెప్పాలి. నిజమైతే నిజం చెప్పాలి, లేకపోతే ఇలా జరుగుతుందని చెప్పాలి. కానీ ఆ అడిగిన ఏదైతే రిపోర్టర్ ఉందో ఆ రిపోర్టర్ పైన దారుణమైన ఇంకా బ్లాక్ మైక్ లాక్కొని కొట్టడం అనేది చాలా దుర్మార్గం. అతని పైన భారత శిక్షా స్మృతి ప్రకారం కఠినమైన శిక్షలు పెట్టి కేసు పెట్టి అతని మీద యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఇప్పుడు డబ్బుతోటో లేకపోతే ధనంతోటో ఏదైనా ఉన్నా సరే అహం ప్రదర్శించకూడదు. ఓపిక సహనం ఉండి వ్యవహరిస్తే బాగుండు. అందులో మోహన్ బాబు అనే అతనికి కొంచెం ప్రజల్లో ఒక మంచి అభిమానిగా చాలా మంది చాలా అభిమానిస్తారు. అలాంటి వ్యక్తి ఈ విధంగా ప్రవర్తిస్తే దీన్ని ఈ ప్రభావం ప్రజల మీద కూడా పడుతుంది. అది కొంచెం అతను బాగా బిహేవియర్ చేస్తుంటే బాగుందండి మా అభిప్రాయం.
రైట్ అండి. అంటే గతంలో కూడా సినీ యాక్టర్ మోహన్ బాబు గారు విఐపి స్థానంలో ఉంటూ ఒక మంచి లీడర్ రోల్ పోషిస్తున్నప్పుడు కూడా మరి ముక్కోపి మరి ఆయనతో పాటు బాలకృష్ణ గారికి కూడా సేమ్ అదే అదే పేరు ఉంది. వీళ్ళిద్దరు కూడా సినీ ఫీల్డ్ ఎక్కువగా ఫాస్ట్ గా ఉంటారు. ఆ విషయంలో ఒకనొక సందర్భంలో మరి చిరంజీవి గారికి ఇచ్చిన బహుమతి ఏదైతే ఉందో ఇది దీనికి అర్హుడు కాగానే కాడని చెప్పి వెనక్కి తీసుకునే స్థాయికి తీసుకొచ్చిన ఘటనలో మోహన్ బాబు గారు కూడా ప్రధాన పాత్ర ఉంది. మరి ఈ రోజు మరి ఒక విలేకరి మీద ఆమె డైరెక్టర్ గా మైక్ లాక్కొని కొట్టడం అనేది దీన్ని ఏ విధంగా?
ఇప్పుడు అసలు వ్యవస్థలోనూ రాజ్యాంగంలోనే నాలుగో పిల్లర్గా ఉన్నటువంటి జర్నలిజం, మరి అది ఆ నాలుగో పిల్లర్ కాబట్టి ఈ సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఆ విభిన్న పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు ప్రజలకి విశదీకరిస్తూ వాళ్ళు చైతన్యం చెప్పడంలోనూ ఆ విలేకరు కుతూహలంగా దాన్ని అడిగేటప్పుడు ప్రశ్నలు మనం ఓపికపడి సమాధానం చెప్పాలి తప్ప ఆ అకృస్తోటి ఏదో ఆ విలేకరు మీద పాత కక్షలు ఉన్నట్టు అంత దారుణంగా మేము చూస్తే టీవీలో చూస్తే ఏదో పాత కక్షల మీద వ్యవహరించినట్టు, లేకపోతే ఒక రౌడీ రౌడీ కూడా కాదు, ఫ్యాక్షనిస్ట్ ఏ విధంగా ప్రవర్తిస్తాడో ఆ విధంగా మోహన్ బాబు సినిమాలో వ్యవహరించినట్టే బయట నిజ జీవితంలో కూడా ప్రవర్తించడం ఇది దుర్మార్గమైంది. దీనిపైన మేము ఖండిస్తున్నాము. అతని పైన తక్షణమే కేసు రిజిస్టర్ చేసి అతని పైన యాక్షన్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం.
రైట్ అండి. అంటే గతంలో మేఘాలయ హోటల్లో ఆ వైసీపీ పరిపాలన ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి గారు ఒక మీటింగ్ పెట్టారు. ఓ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ అందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అయితే విలేకరులు కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు అందులో మహా టీవీ నుంచి ఉదయ్ గారు ఆయన వేసిన క్వశ్చన్కి ఆయన ఆన్సర్ చెప్పలేక కే అని కే అనే పదాన్ని వాడారు. ఆ కే అనే పదాన్ని వాడినప్పుడు విలేకరులు చాలా మంది మరి ఖండించారు. వెనువెంటనే వాటి మీద ప్రెస్ మీట్లు పెట్టారు. అంటే ఇవి రాజకీయ నాయకులకి కామన్ అయిపోతుంది అంటారా?
రాజకీయ నాయకులు తన స్వప్రయోజనాల కోసం ఏదైనా సరే ఆ అవినీతి కానీ, లేకపోతే అతను చేస్తున్నటువంటి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ కానీ బయట పెట్టడాన్ని బయట పెట్టడం కానీ, దాని సమాధానం రాబట్టుకున్న ప్రయత్నంలోనూ వీళ్ళు ఆ శృతి మించి అడుగుతున్నారనే వ్యవహారంతో, లేకపోతే మేము ఎందుకు చెప్పాలి, మేమేమి రాజ్యాంగానికి అతీత శక్తుల్లాగా ఈ రాజకీయ నాయకులు ప్రవర్తిస్తున్నారు. రాజ్యాంగానికి లోబడే ఎవరైనా ఉండాలి. ఏమైనా ఉంటే ఫర్దర్ ఆ విలేకరు పైన కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లోనూ వాళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు. అధికారం ఉంటప్పుడు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. అధికారం అధికారం ఉంటే నిర్బంధాలు కూడా చేసుకోవచ్చు. కానీ అవి చేసుకోకుండా డైరెక్ట్గా వ్యంగ్యంగా మాట్లాడడాము, లేకపోతే అవసరమైతే హత్య ప్రయత్నాలు చేయడం అనేది ఇది చాలా దురదృష్టకరం. ఇది రాజ్యాంగాన్ని స్ఫూర్తికి విరుద్ధం. ఇట్లాంటి మీద తగ్గ ఇలాంటివి జరగకుండా ఏ ప్రభుత్వమైనా సరే చర్యలు తీసుకొని దీనిపైన సమగ్రమైన ఒక జడ్జిమెంట్ని కానీ, లేకపోతే సమగ్రమైన అసెంబ్లీలో చర్చించి ఒక రూలింగ్ ఆర్డర్ తీసుకొస్తే జర్నలిస్టులు సేఫ్గా ఉంటారని మా ఉద్దేశం.
రైట్ అండి. అంటే నిన్న కాక మొన్న జరిగింది ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో దువ్వాడ శ్రీనివాసరావు గారు మరి ఏదైతే రెండు ఫ్యామిలీల విషయంలో మరి ఆయన రోడ్డు మీదకి వచ్చినప్పుడు కూడా విలేకరులు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పారు. మరి ఈ రోజు ఒక విఐపి స్థానంలో ఉండి సినీలో మంచి రోల్ ఉండి ఇద్దరు కుమారులు కూడా మంచి లెవెల్లో ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ స్థాయికి మోహన్ బాబు గారు దిగజారిపోయారు అంటారు? పర్సనల్గా ఏమైనా ఉన్నాయంటారు?
ఇది పర్సనల్గా అనే కాదు కానీ స్వభావ రీత్యా మోహన్ బాబు చాలా దూకుడుగా ఉంటాడు. తన పొగడ్తలకి అలవాటు పడిన వాడు మోహన్ బాబు ప్రశ్నలకి భయపడతాడు. ఆ ప్రశ్నలు భయపడడంలోనే వచ్చినటువంటి ఆ అగ్రెస్ వల్లే అతని మీద చేసేసుకుండు. ఇది ఆ ఒక వైపు మేము అనుకున్నది ఏంటంటే దీనిపైన సినిమా ఇండస్ట్రీస్ కూడా ఆలోచించాలి. వీళ్ళ వల్ల ఇతర సినిమా వాళ్ళ మీద కూడా ఇది మంచి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళదు. దీన్ని ఆ సినిమా ఇండస్ట్రీ కూడా ఆలోచించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఇష్యూ జరుగుతున్నప్పుడు మీడియా పీపుల్ తో పాటు అక్కడ బాడీ గార్డులు ఉన్నారు, వాళ్ళతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ ఉంది, కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు, ఎస్ఐలు అక్కడ ఉన్నారు, సిఐలు అక్కడ ఉన్నారు. కానీ ఇంత జరుగుతున్నప్పుడు కూడా మైక్ లాక్కొని డైరెక్ట్ గా కొడుతున్నప్పుడు కూడా సిఐ, ఎస్ఐలు, కానిస్టేబుల్ కూడా అక్కడ అలాగే చూస్తున్నారు. వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. దానికి కారణాలు ఏమంటారు?
ఇది చాలా దుర్మార్గం. ఈ మధ్య కాలంలోనూ ఈ బౌన్సర్లు అనే విధ వ్యవస్థ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ శక్తులు, రాజ్యాంగేతర శక్తులుగా ఈ బౌన్సర్ వ్యవస్థ ఉంది. అసలు ఆ పోలీసు వ్యవస్థ ఉండగా ఈ ఈ బౌన్సర్ వ్యవస్థ అనేది చాలా ఆ ఎందుకు పెట్టారో అసలు దీన్ని అనుమతి చేయడమే దుర్మార్గం. దీనికి ఇల్లీగల్ కాంట్రాక్ట్గా ఏదంటువంటి రాజ్యాంగంలో కానీ చట్టంలో కానీ ఎక్కడ లోప దాని మీద మెన్షన్ చేయలేదు. ఈ దీనివల్ల అలాంటి బౌన్సర్లు పెట్టుకొని గుండాలు, బౌన్సర్లు అనే కన్నా వాళ్ళు గుండాలు అనుకోలే, ఆ గుండా బ్యాచ్ని వెనకాతలు పెట్టుకొని ఏదైనా చేయొచ్చు అనే ఆవంతో ఈ మధ్యన ఎక్కడ చూసినా అదే జరుగుతుంది. ఈ ఈ బౌన్సర్ల విధానం మీద కూడా ఒక సమీక్ష చేసి దీని మీద కూడా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే బౌన్సర్లు పక్క విలేకరులు ఎవరైతే అడుగుతున్నారో అడుగుతుంటే అంటే రౌడీల కన్నా అంటే బేభత్సంగా అంటే వెనకాతల భుజాలు పట్టి మరి కెమెరాలు ఉన్నప్పటికీ కూడా పట్టించుకోకుండా విలేకరులు తోచుకుంటూ తోచుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. అంటే గేట్ బయటకు మాత్రం ఇసిరేశారు. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడే ఉంది. మళ్ళీ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ దీని విషయంలో నిర్వీర్యం అయిపోయిందంటారా?
ఇప్పుడు తెలంగాణ అనే కాదు కానీ ఇప్పుడు ఈ ఇది కొత్త కల్చర్ విధానంగా వచ్చింది. బౌన్సర్లను పెట్టుకుంటే అది ఒక డిగ్నిటీగా భావిస్తున్నారు. ఆ బౌన్సర్లు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అసలు బౌన్సర్లకి ఆ అక్కడున్న సిటీ, అక్కడ సిపి ఏదైతే హైదరాబాద్ సిపి అయితే ఈ బౌన్సర్ విధానం పైన గతంలో ఇక్కడే కాదు పబ్బుల్లో ఆటల్లో కూడా బౌన్సర్ విధానంతో చాలా మంది కామన్ మ్యాన్లు కూడా కొట్టడం, లేకపోతే కాళ్ళు ఇరిపోవడం ఇవన్నీ జరిగి ఉన్నాయి హైదరాబాద్ లో సంఘటనలు. హైదరాబాద్ లో మెయిన్ గా డ్రగ్స్ చాలా మందికి ఈ బౌన్సర్లే అడ్డుగట్టు. లోపల ఏం జరుగుతుందో తెలియదు, బయటకేమో ఒకలాగా ఉంటది, లోపల కూడా వెళ్ళడానికి ఎవరైనా సాహసిస్తే ఈ బౌన్సర్లు అడుగుతున్నారు. ఈ బౌన్సర్లకు అసలు చట్టంలో ఉన్నారా లేదా, చట్టం ఏమైనా వీళ్ళకి రక్షణ కల్పిస్తుందా, అసలు రక్షణ కల్పించలేని వాళ్ళని ఎలాగా ఇలా అనుమతిస్తారు? వీటి మీద సమగ్రమైన విచారణ చేయాలి. అసెంబ్లీలో కానీ కనీసం అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయ వ్యవస్థలో కానీ చర్చ జరగాలి. ఈ చర్చ జరిగిన తర్వాత ఈ బౌన్సర్లు విధానాన్ని ఖండిస్తూ ఇలాంటి విధానం రద్దు చేయాలి. ఎవరైనా విఐపి కావాలనుకుంటే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. పోలీసులు అయితే అది రాజ్యాంగబద్ధంగా ఉంటారు. వాళ్ళు కామన్ మ్యాన్ కూడా జాగ్రత్తగా చూస్తారు. ఇటుపక్క పొలిటి పొలిటీషియన్ కానీ లేకపోతే సెలబ్రిటీషన్ కానీ అది జాగ్రత్తగా చూస్తారు. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వీళ్ళు రాజ్యాంగాన్ని కట్టుబడి ఉంటారు. ఈ బౌన్సర్లు అన్న రాజ్యాంగం కట్టుబడి ఉండగా రాజ్యాంగేతరులుగా ఉండి అవతల మీద అగ్రెసివ్గా ఉండి ఏదైనా అగాత్యం చేస్తే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరిది? నిండు ప్రాణాలు పోతాయి. దీన్ని ఆలోచించుకుని పునరాలోచించుకుని ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
రైట్ అండి. మరి విలేకరులు ఎప్పుడైనా వెళ్ళి అడిగేటప్పుడు మీకు కానీ చాలాసార్లు మీ సిపిఐ పార్టీ సిపిఎం పార్టీలకి మేము ఏమైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్తుండేవారు, అది బాగానే ఉండేది. మరి ఎప్పుడైనా విలేకరు ఒక ప్రశ్న తీసుకొని వచ్చి అడిగేటప్పుడు మరి సమాధానం చెప్పవలసిన బాధ్యత వీళ్ళకి ఉంది, ఈ రాజకీయ నాయకులకు ఉంది. అలాంటప్పుడు విఐపి స్థానంలో ఉండి రాజకీయ నాయకుడిగా ఉండి ఈ రోజు ఈ దృష్టికి వస్తే ఈ రోజు హాస్పిటల్లో పడున్నాడు, ఆయనకి మెడికల్గా చాలా అంటే మేజర్ మేజర్ ఇంజూరీ జరిగింది. ఇప్పటి వరకు కనీసం వెళ్ళి వీళ్ళ కుటుంబం కానీ వీళ్ళు కానీ వీళ్ళు పలకరించలేదు. దీనికి ఏమని చెప్పాలండి?
నీకు శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పారు, మీరు ఇంట్లో ఉన్నంత వారికి మీ వ్యక్తిగతం మాకు అనవసరం. మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు మేము రాళ్ళు విసురుతారు, పువ్వులు విసురుతారు, ఈ రెండు భరించవలసిందే. మీరు భరించవలసినప్పుడు ఇంట్లోనే ఉండాలి. కానీ మీ ఇష్యూలు అన్ని బయటకి బయటకు వచ్చిన తర్వాత ప్రశ్నించే వాళ్ళు, అడిగిన వాళ్ళకి మీరు దాడులు చేసుకుంటూ పోతే ఈ ప్రజాస్వామ్యం ఏమైపోవాలి, ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. దీని మీద మెయిన్ ఏంటంటే ఇది రాజకీయ నాయకుల అడ్డాగాన ఈ సెలబ్రిటీలు రాజకీయ పార్టీలకి కొమ్ము గాయడం వల్ల, వాళ్ళ పైన ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్లే ఇలాంటివంటి సంఘటనలు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీల్ని వాళ్ళు ప్రచారాలకి ఈ సెలబ్రిటీలు ఓడుకోవడము, ఈ సెలబ్రిటీల ద్వారా ఏదో ఓట్లు వచ్చేస్తున్న భ్రమలోను ఆ రాజకీయ పార్టీలు వీళ్ళకి కొమ్ము కాస్తున్నాయి. ఆ కొమ్ము కాయడంలోనే ఈ రోజు మరి నిన్న జరుగుతున్న సంఘటన మీద వెంటనే మాకు తెలిసిన తెలిసినంత వరకు అయితే వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి కొన్ని కనీసం పోలీసు కస్టడీ తీసుకొని అతనికి సంబంధించిన ఏం జరిగిందని సంఘటన మీద ఒక సుమోటో ఏర్ప కేసుగా బుక్ చేయాలి. ఆ సుమోటో కేసుగా తీసుకోవడం కూడా వైఫల్యం చెందారు. అంటే ఇంకోటి అతను ఏదో సెలబ్రిటీ అంటే ఏదో ఆకాశం నుంచి ఊడిపడేవాడు అన్నట్టు ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఇక్కడ సామాన్య జనం కూడా అలాగే భావిస్తున్నారు. కానీ వీళ్ళందరూ ప్రజాస్వామ్యంలో ఉన్న భాగం అనేది గుర్తెరగాలి. దాన్ని గుర్తెరిగి ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలు మరియు మరొకసారి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వంపై ఉంది.
పరిస్థితి అయితే ఇది వినోద్. మరి నిన్న ఏదైతే జరిగిందో సంఘటన, మరి మంచు మోహన్ బాబు గారు ఒకప్పుడు సీనియర్ యాక్టరు, ఒకప్పుడు చిరంజీవి, మరి నరసింహరాజు, మరి ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళతో పాటు ఒక ఉన్నత విలువలు సంపాదించిన మరి సీనియర్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో మంచు మోహన్ బాబు గారు మరి ఈ రోజు వారి కుటుంబ పరిస్థితి ఏదైతే ఉందో ఆ కుటుంబ పరిస్థితి విషయంలో మరి నిజంగా మరి ఈ రోజు అప్పారావు గారు చెప్పినట్లు, నల్లయ్య గారు చెప్పినట్లు మరి ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు ఆనాడు శ్రీ శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పారు. మరి ఏవైనా ఉంటే మరి అటువంటి సమస్యలు ఉంటే అది ఇంటి వరకు ఉంచుకోవాలి. ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు కంపల్సరీ రాళ్ళు కూడా వేస్తారు, అయితే పువ్వులు కూడా వేస్తారు. అవన్నీ ఆస్వాదించే స్థాయిలో ఈ రోజు లీడర్ అనేవాడు కంపల్సరీ ఉండాలి. అది రాజకీయ నాయకుడైనా సరే, అలాగే విఐపి అయినా, మరి సినిమా యాక్టర్ అయినా ఎవరైనా సరే ఎప్పుడైనా ఎలా జరిగేటప్పుడు గుర్తుచెప్పుడు కాకుండా అది ఇంటి వరకే పరిమితం చేసుకుని నాలుగు గోడల మధ్యన ఉంచుకోవాలని, మరి ఈ రోజు ఇలాంటి వ్యవహారాలు బయటకు వచ్చినప్పుడు ఎలాంటి వారైనా ప్రశ్నిస్తారని మరి ఎవరైతే టీవీ నైన్ బ్యూరో చీఫ్ మరి రంజిత్ ఉన్నారో ఈ రోజు మరి తన యొక్క భవిష్యత్ అంతా మరి మరి అగమ్య గోచరంగా ఉందని చెప్పాలి. ఈ రోజు హాస్పిటల్లో మెడికల్ ట్రీట్మెంట్ తీసుకున్న కనీసం చూడడానికి కూడా వెళ్ళని ఈ మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు వారి కుటుంబం కూడా కనీసం పరామర్శించలేదు. అది కాగా ఈ నెల డైరెక్టర్ గా మరి వెనకాతలు ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా అయి అయి ఉండొచ్చు. మరి డైరెక్ట్ గా హాస్పిటల్లో జాయిన్ అవడం ఇది ఏ విధంగా చూడొచ్చని, ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటిపై ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఇమీడియట్గా మరి చట్టాలు ఏవైతే ఉన్నాయో అమలు చేయాలని, ఇమీడియట్గా అరెస్ట్ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని దీని మీద ప్రభుత్వమే మళ్ళీ నిలబడాలని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.